Praise the Lord everyone. కృతజ్ఞతతో ఈరోజు రాత్రి వేళ ప్రార్ధన. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. ఆకాశ మహాకాశములో పట్టజాలని దేవుడు ఉండి మా కొరకు తండ్రి ఈ భూమి మీదకి వచ్చి నా హృదయమును సింహాసనాన్ని కోరుకున్న తండ్రి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. అయా, నీ సన్నిధిని మోకరిల్లి ఎవరెవరైతే కృతజ్ఞతతో ప్రభువా నీవిచ్చినటువంటి ఈ రోజును ముగించుటకు మోకరించి కృతజ్ఞత నిండిన హృదయముతో నీ సన్నిధిని ఉండు ప్రతి బిడ్డను ప్రభువా పేరు పేరున పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మీ నామములోని సకల సంపదలతో, ఆశీర్వాదాలతో, సకలమైనటువంటి దీవెనలతో, వాగ్దాన ఫలములతో దీవించి ఆశీర్వదించండి. అప్పులతో తండ్రి మోకరిల్లిన వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి ప్రభువ. వారి సంఖ్యల నుంచి విడిపించండి తండ్రి. అప్పు చేయవాడు అప్పిచ్చువానికి దాసుడు అన్నారు కదా తండ్రి. అటువంటి దాసత్వము వారిలో లేకుండా మీకు మాత్రమే ప్రభా వారి మీద అధికారం ఉన్నట్లుగా సహాయం చేయండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును దయచేయండి ప్రభువా. మరణం నుంచి జీవంలోనికి వారి దాటించండి. ఆయుర ఆరోగ్యాలతో శరీరంలో శక్తిని, ఎముకల సత్తును వారికి దయచేయండి తండ్రి. యవనస్తులను దీవించండి, ఆశీర్వదించండి. యవన ప్రాయంలో ప్రభువా వారికి మీరే మాదిరిగా ఉండి పవిత్రంగా జీవించుటకు సహాయం చేయండి తండ్రి. స్టడీస్ కంప్లీట్ చేసుకుని జాబ్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తున్న వారు ఉన్నారు ప్రభా. మంచి జాబ్ను దయచేయండి తండ్రి. బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. బిడ్డలు తండ్రి జ్ఞానమందును, తెలివి ఎందును, కుటుంబ బాధ్యతల ఎందును వర్ధిల్లు భాగ్యాన్ని దయచేయండి తండ్రి. అయా చిన్న బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. ప్రభువా చదువులందు, విద్య యందు, బుద్ధి యందు, జ్ఞానమందును ప్రభువా తోడుగా ఉండి నడిపించండి. దినదినాభివృద్ధి పొందుటకు సహాయము చేయండి తండ్రి. తండ్రి, ఎవరెవరైతే కుటుంబ వ్యవస్థలోనికి అడుగు పెట్టబోచున్న యవనస్తున్నారో వారిని తండ్రి మీ యొక్క జ్ఞానంతో నింపండి. జ్ఞానంతో వారి ఇంటిని క్రీస్తును బండ మీద కట్టుకొనుటకు సహాయం చేయండి ప్రభువా. వారి వివాహంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా మీ చిత్తంలో వాటిని జరిగించుకునడానికి కావలసినటువంటి శక్తిని, ఆశీర్వాదములను వారికి దయచేయండి తండ్రి. ప్రయాణం చేయవారందరినీ క్షేమంగా గమ్యస్థానములు చేర్చండి ప్రభువా. మార్గములను సరళము చేయండి. మీ దూతలను కావలి ఉంచి కాచి కాపాడండి తండ్రి. తమకిష్టమైన వారిని, తమ ప్రియులను కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకుంటున్నానయ్యా. వారి హృదయాలను మీ ప్రేమతో నింపండి తండ్రి. చనిపోయిన వారిని గురించి ప్రభువా వీరు బాధను వారి హృదయంలోంచి తీసివేసి ఆ యొక్క స్థానములో మీ యెడల కృతజ్ఞతను, మీ యొక్క ప్రేమను నింపండి తండ్రి. వారి కుటుంబాలను ఆదరించండి తండ్రి, కోర్టు సమస్యలతో ప్రభువా అన్యాయంగా బాధింపబడుచున్న వారు ఉన్నారు తండ్రి. మీరే వారికి న్యాయాధిపతి అయి తండ్రి వారిని ఎదుర్కొనండి, సహాయము చేయండి, వారికి న్యాయమును జరిగించండి తండ్రి. పాపుల కొరకు నేను వచ్చి ఉన్నానన్నారు తండ్రి. బలహీనులైన వారి కొరకు, విరిగిన హృదయం గల వారి కొరకు, చీకటిలో మరణఛాయలు గల దేశంలో నివసించు వారి కొరకు నేను వచ్చి ఉన్నాను తండ్రి ప్రభువ. అటువంటి ప్రతి బిడ్డను పేరు పేరున పేరు పేరున ప్రభా వెతికి వెతికి ప్రభువా పట్టుకునే ప్రేమ నాయన మీది. ప్రతి ఒక్కరూ మీ సిలువ చెంతకు వచ్చినట్లుగా నాయన మీ సువార్త అందబడినట్లుగా సహాయం చేయండి. సంఘములను, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. అబద్ధ బోధకుల నుంచి, దొంగ ప్రవక్తల నుంచి దూరంగా ఉండుటకు జ్ఞానమిచ్చి నడిపించండి తండ్రి నీ బిడ్డలను. మా దేశమును, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. అయా రైతులను దీవించండి ప్రభా. అనుకూలమైన వాతావరణాన్ని, వర్షములను దయచేయండి తండ్రి. ప్రభా, తమ కుటుంబముల కొరకు ఎవరెవరైతే విదేశాల్లో ఉంటూ కష్టపడుతున్నారో అటువంటి వారిని దీవించండి, ఆశీర్వదించండి, వారి కుటుంబములను పోషించండి ప్రభువ. వారి చేతి కష్టార్జితములను దీవించండి. కుటుంబ వ్యవస్థను అంతటిని దీవించి ఆశీర్వదించండి. కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి పురుషుని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీకు మాదిరికరమైన జీవితం జీవిస్తూ తమ భార్యల పట్లను, బిడ్డల పట్లను ప్రభువ బాధ్యత కలిగి జీవించుటకు సహాయం చేయండి నాయన. వ్యసనాలకు లోనై కుటుంబ వ్యవస్థను ప్రభువ హీనపరుస్తూ నాయన భార్యలను వేధిస్తూ బిడ్డలను పట్టించుకోకుండా ఉండేవాళ్ళు ఉన్నారు తండ్రి. సహాయం చేయండి ప్రభా. మీ వాక్కుతో ప్రభా, మీ యొక్క శక్తితో వారిని విడిపించండి, వారి కట్లన్నిటి తెంపండి. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క చీకటిని పారద్రోలి ఆ గృహమునకు వెలుగును ప్రసరింపజేయండి తండ్రి. మీ ప్రేమతో ఆ కుటుంబాలను కట్టండి. కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. జ్ఞానము గల స్త్రీ తన ఇంటిని కట్టుకొని అన్నారు కదా ప్రభా, అట్టి జ్ఞానం ఇచ్చి నడిపించి సహాయం చేయి తండ్రి. తమ భర్తల పట్లను ప్రభువా, బిడ్డల పట్లను బాధ్యత కలిగి ఇంటిని అంతటిని చక్కగా ఏలువారి వలె ఉంటూ అనుకూలమైన గుణవతి అయిన పావురము వలె నిష్కరంకురాలైన నీకు ప్రియమైన బిడ్డగా జీవించుటకు సహాయం చేసి కుటుంబములు కట్టుకొనుటకు సహాయం చేయండి తండ్రి. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయండి తండ్రి. తండ్రి, రాత్రివేళ సమయమందు పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా నీ యొక్క పరిశుద్ధమైన కిరులను కావలి ఉంచి వేకుజాము లేచి నిన్ను స్తుతించుకొని తర్వాత మా పనుల్లో ప్రవేశించుకునే భాగ్యం దయచేయమని నా ప్రభువును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.